ఏపీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులను సిఐడి కస్టడీలోకి తీసుకుంది. నటి జత్వానీ కేసులో అధికారులు ప్రశ్నిస్తున్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులను విజయవాడ కోర్టు 3 రోజుల కస్టడీకి అనుమతినిచ్చింది. ఈ కేసులో ఇప్పటికే రిమాండ్ ఖైదీగా పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నారు. కస్టడీకి తీసుకోవడానికి ముందు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల్లో హై బీపీ ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. టాబ్లెట్ ఇచ్చిన అనంతరం సిఐడి కార్యాలయానికి అధికారులు ఆయనను తరలించారు. ఏపీ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులను సిఐడి కస్టడీలోకి తీసుకుంది. నటి జత్వానీ కేసులో అధికారులు ప్రశ్నిస్తున్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులను 3 రోజుల కస్టడీకి కోర్టు అనుమతినిచ్చింది. ఈ కేసులో రిమాండ్ ఖైదీగా పిఎస్ఆర్ ఉన్నారు. కస్టడీకి తీసుకోవడానికి ముందు ఆయన ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల్లో హై బీపీ ఉన్నట్లు వైద్యులు గుర్తించితే టాబ్లెట్ ఇచ్చిన అనంతరం సిఐడి కార్యాలయానికి పిఎస్ఆర్ను అధికారులు తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజకుమార్ అందిస్తారు. రాజకుమార్.
మూర్తి, ముఖ్యంగా ఏదైతే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహారం కూడా ఇప్పటి వరకు కూడా చూస్తే కనుక ఇప్పటికే ఆయన్ను 3 రోజుల కస్టడీకి ఇస్తూ కోర్టు ఇచ్చినటువంటి నేపథ్యంలో పిఎస్ఆర్ ఆంజనేయులను ఇందాక కొద్దిసేపటి కిందటే అటు వైద్య పరీక్షలు ముగించినటువంటి అనంతరం ఆయన హై బీపీ ఉన్నట్లుగా అక్కడ వైద్యులు గుర్తించినటువంటి నేపథ్యంలో పిఎస్ఆర్ ఆంజనేయులు కొద్దిసేపటి కిందటే సిఐడి తాడిగడపలో ఉన్నటువంటి సిఐడి కార్యాలయానికి తరలించినట్లు కూడా తెలుస్తూ ఉంది. 3 రోజుల కస్టడీకి ఇచ్చినటువంటి క్రమంలో 3 రోజుల పాటు ఏదైతే కాదంబరి జత్వాని కేసు వ్యవహారం ఏదైతే ఉందో ఈ కాదంబరి జత్వాని కేసుకి సంబంధించి కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు ఈ కేసులో A2గా ఉన్నారు. A1గా కుక్కల విద్యాసాగర్ను గతంలోనే చేర్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ వీరిద్దరి ఆధ్వర్యంలోనే ఈ యొక్క కార్యక్రమం ఏదైతే కాదంబరి జత్వానికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు కీలక పాత్ర వహించారనేది గతం చూస్తాం. ఈ కేసుకి సంబంధించి కూడా ముగ్గురు ఐపీఎస్ అధికారులను గతంలోనే అటు రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసినట్లు కూడా మనం చూసాము. ఏదైతే విశాల్ గున్నితో పాటు విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా వ్యవహరించినటువంటి కాంతిరాణా టాటాతో పాటు పిఎస్ఆర్ ఆంజనేయులు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా ఇదే కేసు వ్యవహారంలో కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ఇబ్రహీంపట్నం పోలీసులు ప్రధానంగా ఈ యొక్క కేసును నమోదు చేశారు. ఈ నమోదు చేసినటువంటి క్రమంలో ప్రధానంగా పిఎస్ఆర్ ఆంజనేయులు గతంలో ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే ఇక్కడ విశాల్ గున్ని కావచ్చు, అదేవిధంగా కాంతిరాణా టాటా వీరందరూ కూడా వ్యవహరించినట్లు కూడా ప్రధానంగా అక్కడ వచ్చినటువంటి నేపథ్యంలో సిఎస్ఆర్ ఆంజనేయులు ఎటువంటి వ్యవహారం, అసలు పిఎస్ఆర్ ఆంజనేయులు ఈ కాదంబరి జత్వాని కేసుకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి బృందాన్ని బొంబాయి పంపించడం, బొంబాయి నుంచి ఆమెను అక్కడి నుంచి తీసుకురావడం, తీసుకొచ్చినటువంటి క్రమంలో ఆవిడని ఇక్కడ అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయటం, గురి చేసినటువంటి తరువాత ఇక్కడ ఆమె పైన లైంగికంగా కూడా కొంత దాడి జరిగింది అనేది ప్రత్యక్షంగా ఆమె స్వయంగా కమిషనర్ దగ్గరికి వెళ్ళి, కమిషనర్ కార్యాలయంకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటము, ఇవన్నీ కూడా ఒక్కసారిగా చర్చకు దారితీసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో తాజాగా పిఎస్ఆర్ ఆంజనేయులకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ 3 రోజుల కస్టడీలో ఎలాంటి అంశాలు బయటకు రాబోతున్నాయి అంటే, ఇప్పటివరకు కనుక చూసుకుంటే ఈ 3 రోజుల కస్టడీకి సంబంధించి కూడా చాలా క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నారు. ఎందుకంటే గతంలోనే కుక్కల విద్యాసాగర్ను తీసుకొచ్చి ఆల్రెడీ ఆయన రిమాండ్లో ఉంచారు. ఆయన దగ్గర కొంత సాక్ష్యాధార, ఆయన దగ్గర కొంతమంది తీసుకున్నటువంటి క్రమంలో ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా 3 రోజుల కస్టడీకి ఇచ్చారు. ఆల్రెడీ ఇప్పటికే అరెస్ట్ చేసి కొంత తీసుకొచ్చినటువంటి క్రమంలో పిఎస్ఆర్ ఆంజనేయులను ఈ 3 రోజుల కస్టడీ చాలా క్రియాశీలకంగా వ్యవహరించబోతా ఉంది. ఎందుకంటే ఎలాంటి అంశాలు రాబోతున్నాయి, అసలు ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఎలాంటి ఏమీ లేకుండా కూడా ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు ఈ క్రమం చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దానిపైన కూడా ప్రధానంగా పోలీసులు ఇప్పటికే ఆరాధిస్తున్నారు. సిఐడి అధికారులు దీనిపైన ప్రత్యేకంగా ఒక నిఘా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ కేసులో చాలా వ్యవహారాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా, ఎందుకంటే చాలామంది పెద్దల ప్రమేయం ఉందనేది గతంలో ఈ కేసుకి సంబంధించినటువంటి అంశం ఉంది. ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గతంలోనే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించారు. ఆయన నేతృత్వంలోనే కొంత ఒక ప్రత్యేకమైనటువంటి బృందం ఏదైతే ఈ కాదంబరి జత్వానికి సంబంధించి బొంబాయి, ఆమె ఇక్కడి నుంచి ఆమెను బొంబాయికి వెళ్ళడం ఒక ప్రత్యేకమైనటువంటి బృందం, అక్కడి నుంచి ఎటువంటి ఏమీ లేకుండా ప్రభుత్వంలోకి తెలియకుండా అక్కడి నుంచి కొంత తీసుకురావడం, ఇక్కడ ఆమెని చిత్రవదలకు గురి చేయడం, ఇట్లా అనేకమైనటువంటి అంశాలను ప్రధానంగా అక్కడ పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆవిడ ఇబ్రహీంపట్నం పోలీసులు స్వయంగా ఆవిడ కంప్లైంట్ చేసినటువంటి తర్వాత ఈ కేసు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసులో ప్రధానంగా దృష్టి సాధించింది కాబట్టి చూడాలి. ఇప్పటికే పిఎస్ఆర్ ఆంజనేయులు 3 రోజులు కస్టడీకి అయితే ఇచ్చారు. కస్టడీకి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఎలాంటి అంశాలు బయటికి రాబోతున్నాయని చూడాల్సిన అవసరం ఉంది. కొద్దిసేపటి కిందటే వైద్య పరీక్షలు కూడా పూర్తయ్యాయి. పూర్తయినటువంటి తర్వాత కొంత ఆయనకు హై బీపీ ఉందని కూడా అటు వైద్యులు గుర్తించారు కాబట్టి చూడాలి. అయితే కొంత ప్రస్తుతానికైతే సెట్ అయింది. తీసుకెళ్లి ఆయన విచారణ నుంచి జరిపిస్తున్నట్టు చూడొచ్చు. Murthy.
Thank you Raj Kumar, thanks for update.